నిర్మాణ కార్మికుల ఐక్యత. పరిష్కారం ఉన్న కార్మికులకు ఉపాధి, స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. కార్డులను 55 ఏళ్ల కార్మికులకు 5000 పెన్షన్, 55 ఏళ్ల కార్మికులకు 5000 పెన్షన్, భవన నిర్మాణ కార్మికులకు 55 ఏళ్ల కార్మికులకు 5000 పెన్షన్. కార్మికుల ఐక్యత. పాత లేబర్ కార్డులను renewal, ration card family number గా గుర్తించి కార్మికులకు బెనిఫిట్స్. సిరిసిల్ల జిల్లా సిరిసిల్లలో ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు జిల్లా కేంద్రాలలో ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టాలనే పిలుపు మేరకు ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు. ప్రధానంగా చూస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో బడ్జెట్ పెంచినామని ఈ యొక్క లేబర్ కార్డుల సంస్థల మీద ఇలా ఆ యొక్క లేబర్ కార్డులలో ఉన్నటువంటి సంక్షేమ నిధులను ఇతర ఇతర రంగాలకు కేటాయించి వాడినటువంటి పరిస్థితి. కానీ ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 10 సంవత్సరాల పరిపాలన కాలంలో ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి నాలుగు కోడ్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టినటువంటి విధానం ఇవాళ ఈ యొక్క లేబర్ కార్మికుల యొక్క సమస్యల మీద. ఇలా ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇలా అధికారంలోకి వచ్చే ముందు ఈ యొక్క కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరిస్తాం, కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇలా భవన నిర్మాణ కార్మికుల ఒక సంక్షేమ నిధిలో ఉన్నటువంటి డబ్బులను ఇవాళ ఆ ఒక్క రంగంలో పెండింగ్ ఫైల్స్, వేలాది ఫైల్స్ ఇలా పెండింగ్లో ఉన్నప్పటికీ అవి కార్మికుల మ్యారేజీ కానీ, డెలివరీ కానీ, ఇలా యాక్సిడెంటల్ డెత్, నార్మల్ డెత్, సహజ మరణాన్ని అన్ని పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేయాలనేది కూడా ఇలా మేము భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇలా వాగు పక్కనే ఉన్నది, ఊళ్ళో ఉసుకకు కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి కూడా. మేము గత 3-4 నెలల నుంచి కూడా చెప్పినప్పటికీ ఇలా పల్లెల పొన్న పూర్తి స్థాయిలో ఉసుక అందలేనటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే ఉసుక మొరానికి ఇలా ఇల్లు కట్టుకుంటే ఉసుక మొరం అనేది ప్రధానంగా అవసరం. కార్మికుల ఉపాధి కోల్పోతారు ఉసుక మొరం లేక. ఉసుక మొరం కూడా ప్రతిరోజు పర్మిషన్ ఇవ్వాలి. అదే విధంగా ఇలా పాత ఈ లేబర్ కార్డులు 9-10 నుంచి ఉన్నటువంటి, 2009-10 నుంచి ఉన్నటువంటి లేబర్ కార్డులను 1996లో కొట్లాడి తెచ్చుకున్నటువంటి జీవోను ఇలా ఆ కార్డులను పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. ఇలా కొత్త కార్డులు తీసుకొని పాత కార్డులు రెన్యువల్ కావనే పరిస్థితులలో అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు. వెంటనే మేము గతంలో కూడా చెప్పినాం, ఆ ఒక్క లేబర్ కార్డులను పునర్నిర్మాణించి పాత సీనియారిటీ ఉంటుంది కాబట్టి రెన్యువల్ చేయాలి, ఆ కార్మికులకు బెనిఫిట్స్ అందే విధంగా చూడాలని కూడా కోరినప్పటికీ ఎలాంటి స్పందన లేక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ ఉన్నాయి. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఈ ఒక్క సంక్షేమ నిధిలో ఉన్న లేబర్ కార్డుల నిధులను కార్మికుల బెనిఫిట్స్ వెంటనే అవి అమలు చేయాలి. అదేవిధంగా కార్డులు అర్హులైనటువంటి లేబర్ కార్డులను వెంటనే అమలు చేయాలి కార్మికులకు. అదేవిధంగా ఇప్పుడు ration card family number certificate ఇవ్వు అంటే ఎంఆర్ఓ గారు కొన్ని చోట్ల ఇవ్వడం లేదు. దాని గతంలో కూడా మేము చెప్పినాం, ఇలా ఫ్యామిలీ నంబర్ సర్టిఫికెట్ గతంలో మాదిరిగా రేషన్ కార్డే ఎందుకంటే కుటుంబ సభ్యుల పేర్లు అందరివి ఉంటాయి కాబట్టి ఫ్యామిలీ నంబర్ సర్టిఫికెట్గా గుర్తించి దాన్ని ఆ కార్మికునికి బెనిఫిట్స్ ఇవ్వాలి. అదేవిధంగా ఇలా కొంతమంది కాళ్ళు చేతులు కొట్టేసినవి ఉన్నాయి, ఇలా వాళ్ళు పని మీద పడ్డోళ్ళయి. ఆ కార్మికులకు కూడా ఇప్పుడు అవి వచ్చే బెనిఫిట్స్ కూడా ఆన్లైన్ కాక ఆగిపోయినటువంటి పరిస్థితి సిరిసిల్ల జిల్లాలో ఉన్నదని మేము గతంలో చెప్పినాం. కానీ అది ఎలాంటి స్పందన లేదు. వెంటనే క్లియరెన్స్ చేసి ఆన్లైన్ కార్మికుల సంక్షేమ నిధిలో సెస్ డబ్బులను కూడా 0.25% బీజేపీ ప్రభుత్వం వచ్చినాక తప్పుతో పట్టించినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఆ ఒక్క సంక్షేమ నిధి సెస్ డబ్బులను వసూలు చేసి కార్మికుల ఒక బెనిఫిట్స్ కింద అందించాలని కూడా కోరుతా ఉన్నాం. లేని వేళలో ఈ రాష్ట్ర పిలుపు మేరకు ఇదే కాదు, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా ఏఐటీసీ సిద్ధమైందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అధికారులకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, లేబర్ డిపార్ట్మెంటుకు ఒకటే స్పష్టంగా తెలుపుతా ఉన్నాం. గతంలో చాలా రోజులుగా 2-3 నెలలుగా ఆన్లైన్ సిస్టమ్ను రద్దు చేసిర్రు. మరి నూతన లేబర్ కార్డులు అర్హులైన వారికి, అలాగే మరణాలు సంభవించిన వాళ్ళు, సహజ మరణము, డెలివరీ, వివాహాలు జరిగిన వారికి బెనిఫిట్స్ అందించే క్రమంలో ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఆన్లైన్ కాకపోవడంతో వాళ్ళు తీవ్ర నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. వెంటనే ఆన్లైన్ పునరుద్ధరణ చేసి ఇప్పుడు కొద్దిగా గొప్ప ఆన్లైన్ అవుతుంది అంటున్నారు, కానీ పెండింగ్ ఫైల్స్ మాత్రం క్లియర్ చేస్తలేరు. అలాగే పాత లేబర్ కార్డులను రెన్యువల్ చేయడానికి అవకాశాన్ని కూడా కల్పిస్తలేరు. గతంలో చాలాసార్లు హైదరాబాద్ లేబర్ బోర్డు కూడా విజ్ఞాపన ఏఐటీసీ ద్వారా రాష్ట్ర నాయకత్వం చేసినప్పటికీ చేస్తామని చెప్పి దాన్ని పెడచెవిన పెట్టిన పరిస్థితి ఏర్పడడంతో ఈ రోజున అవి క్లియర్ కాక తీవ్ర ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. అలాగే అర్హులైన వారికి భవన నిర్మాణంలో డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, 55 సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికునికి 5,000 రూపాయల పెన్షన్ను ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే బీడీ కావచ్చు, భవన నిర్మాణం కావచ్చు, పవర్ లూమ్ కావచ్చు, అనేక మంది కార్మిక వర్గం ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది కాబట్టి ఏసీఎల్, డీసీఎల్లను నిర్మించి పూర్తి స్థాయిలో వారికి సత్వరమైన న్యాయం జరగాలంటే ముఖ్యమైన కార్మిక అధికారులు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో వారి పోస్టులను నియమించాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా పత్రికా ముఖంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి బెనిఫిట్స్ రావాలంటే తక్షణమే ఈ ఆన్లైన్ సిస్టమ్ని పునరుద్ధరించాలి. అలాగే వలస కార్మికుల వల్ల కొంతమంది లేబర్ మధ్యవర్తిత్వంతో చాలా రకాల పనులకు వలస కార్మికులను వినియోగించుకుంటున్నా ఉన్నారు. దాంతో స్థానిక కార్మికులకు ఉపాధి లేక వారి కుటుంబాలు వీధిన పడే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి స్థానిక కార్మికులకు ప్రభుత్వం అందించే ఆ కన్స్ట్రక్షన్లో స్థానికులకే మెరుగైన ఉపాధి కల్పించడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ, ఈ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని ఎడలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలపడమైనది.